హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel easy recipes. ఈరోజు నా ఛానల్లో ఎర్ర కందిపప్పు చుక్కకూర రెసిపీ చూపిస్తున్నాను. దీనికి కావలసిన పదార్థాలు: ఎర్ర కందిపప్పు ఒక కప్పు, చుక్కకూర మూడు కట్టలు, ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి నాలుగు. కుక్కర్ గిన్నె తీసుకుని అందులో ఎర్ర కందిపప్పు వేసి వాటర్ పోసుకుని టూ త్రీ టైమ్స్ బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న పప్పులో కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి వేయాలి. అలాగే చుక్కకూర కూడా నీట్గా క్లీన్ చేసుకుని కట్ చేసి ఇందులో వేయాలి. తర్వాత రెండు కప్పులు వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టాలి. స్టవ్ ఆన్ చేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉంచితే సరిపోతుంది. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా, ఒక విజిల్కే పప్పు అనేది చాలా మెత్తగా ఉడికింది. ఇందులో ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తాలింపుకి త్రీ స్పూన్స్ నెయ్యి తీసుకుంటున్నాను. పప్పు తాలింపు నెయ్యితో వేస్తే చాలా కమ్మగా ఉంటుందండి పప్పు. నెయ్యి కరిగిన తర్వాత తాలింపు దినుసులు నాలుగు ఎండుమిర్చి, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇది కొంచెం వేగాక ఏడెనిమిది దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసి వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తాలింపుని ఉడికించుకున్న పప్పులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే errakandipappu chukkakura కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.